డిప్యూటీ సీఎంగా మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన మూమెంట్ ఏంటి?
మొన్న నేను బి- చిన్న చిన్నవి ఉన్నాయి కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ రాగానే ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఆ, పాపం అక్కడే బయట లేడీ మదర్ వచ్చి మా ఆడబిడ్డ కనిపించట్లేదు. With in seven eight డేస్లో we're able to track that that couple Jammu and కాశ్మీర్లో. అంటే ఆ అబ్బాయి కేరళ తీసుకెళ్ళాడు, కర్ణాటక తీసుకెళ్ళాడు. Finally they landed up in Jammu. He was she was denied access to phone. అదొకటి చాలా తృప్తినిచ్చింది. మిగతా డే టు డే ఉంటాయి, small satisfactions will be there, but majorly when I reached out to agency area, ఆ ఏజెన్సీ ఏరియాకి వెళ్ళినప్పుడు మటుకు అనిపించింది, ఆ, ఇంత అధికారం చేతిలో పెట్టుకొని వితౌట్ ఎనీ పొలిటికల్ డివిడెండ్, అంటే దీనివల్ల రాజకీయ లబ్ధి ఉంటుంది లేదంటే ఓట్లు పడతాయి, ఇవన్నీ దాటి, అది మా కాన్స్టిట్యున్సీ కాదు, it is not people voted for us, but అన్నింటినీ బే I mean transcending all the limits, all the expectations, standard operating procedure దాటి, when I went there, when I walked down those roads, ఆ మట్లు నడిచి వాళ్ళకి ఆ, భరోసా కలిగి కల అంటే మేము చేసేది కూడా ఇంకా చాలా ఎక్కువ చేయాలి, బట్ దో చిన్న మైనర్ పర్సంటేజ్ కావచ్చు, కానీ అది ఆ రోడ్లు వెంటనే పడి చూస్తూ ఉంటే చాలా తృప్తి వచ్చింది. That is one recent టైమ్స్లో.